హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి jantikalu చేస్తున్నాను. జంతికల్లోని ఇది వేస్తే చాలా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటుంది టేస్టీగా పిల్లలకి పెట్టడానికి. ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
ఒక కప్పు మినపగుళ్ళు కొన్ని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నాన నానబెట్టుకున్న మినపగుళ్ళు ఇవి నాలుగు గంటలకి ఇలా నాని వీటిని ఉడకబెట్టుకుందాం. కుక్కర్లో వేసి ఒక మూడు విజిల్స్ పెడితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు పప్పు ములిగేదాకా నీళ్ళు వేసుకుని ఒక మూడు విజిల్స్ రానిద్దాం. చిన్న జా చిన్న జారు తీసుకుని మిక్సీ జారు, అందులో స్పూన్ జీలకర్ర, ఒక ఆరు పచ్చిమిర్చి, కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే చూపిస్తాను. కుక్కర్ విజిల్ విజిల్ తీసి మూత తీసి చూద్దాం. ఉడికింది. దీన్ని చల్లారబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మెత్త కాటికలాగా పట్టాలి, చాలా మెత్తగా ఉండాలి ఇది. ఇది ఇలా ఉడికింది. దీన్నే ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం చల్లారబెట్టి. ఒక డబ్బా బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇంట్లో మేము ఆడించుకున్న బియ్యం పిండి, మిల్లు పట్టించిన బియ్యం పిండి. ఇది ఏంటంటే ఇది అర కేజీ డబ్బా. ఇది కేజీకి పావు కేజీ మినపగుళ్ళు తీసుకోవాలి. అర కేజీకి వంద తీసుకున్నాను నేను మిరప ఈ మినపగుళ్ళు నానబెట్టుకున్నాను కదా, ఇవి ఇందులో వేసేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి చల్లారాక. ఇది పచ్చిమిర్చి ఆడుకున్నాం కదా, ఆరు పచ్చిమిర్చి, దీన్ని వడకట్టుకోవాలి. ఇదే కారం, ఇంకా కారం వేసుకోకూడదు. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, మీకు సరిపడినంత వేసుకోండి.
ఇది యాభై గ్రాములు బటర్, ఇది కరిగించాను. బటర్ వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇంట్లో ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే నూనె లేకపోతే నూనె నూనె కూడా వేసుకోవచ్చు. దీన్ని కరిగించి వేస్తున్నాను నేను. ఒక పెద్ద స్పూన్ తోటి వాము తీసుకున్నాను. దీన్ని ఇలా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ముద్ద కట్టుకోవాలి. నీళ్ళు అస్సలు వేయకూడదు. ఈ పిండి వల్ల ఇలాగ మనకి కలిసిపోద్ది పిండి అంతాను. బియ్యం పిండి మినప్పిండి వల్ల కలిసిపోద్ది, మనకు నీళ్ళకి అవసరం ఉండదు ఇంకా. చూసారు కదా, చపాతీ పిండిలాగా ఇలా ముద్ద కట్టుకోవాలి. అలా ఉండాలి పిండి. ఇప్పుడు దీనికి తడిది క్లాత్ ఒకటి తడుపుకుని ఇలాగా మూత పెట్టుకుందాం. జంతికల గొట్టం తీసుకుని ఇందులో పూర్తిగా వేసుకుందాం. దీంట్లో లోపల నూనె రాసుకోవాలి. ఇప్పుడు నూనె మరిగిందో లేదో చూసుకుందాం. బాగా కాక మీద ఉండాలి నూనె. మనకి జంతికల్లాగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఒకటొకటి వేసుకుందాం ఇలాగా. ఈ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ బుడగలు వస్తాయి కదా, బుడగలు తగ్గిపోతే వేగిపోయినట్టే. మళ్ళీ రెండో వాయి కూడా అలాగే వేసుకోవాలి.
jantikalu అయితే ఇలా వచ్చినాయి, గుల్ల గుల్లగా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా వచ్చినాయి. ఇంకా అయిపోయింది. jantikalu అయితే ఇన్ని అయినాయి. ఇలా మీరు అర కేజీ పిండికి వంద గ్రాములు మినపగుళ్ళు వేసుకోవాలి. తర్వాత బటర్ అయితే ఒక యాభై గ్రాములు బటర్ చాలు, కేజీకి వంద గ్రాములు బటర్. లేకపోతే మనకి నూనె అయినా వేడి చేసి వేసుకోండి, నెయ్యి కానీ వెనపూస ఉంటే అది కూడా కరిగించి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అమ్మ అయితే వెనపూస వేసేది. jantikalu చాలా బాగా వచ్చినాయి, చాలా గుల్లగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా పిల్లలు చేసి పెడితే కడుపు ఉబ్బడం అది ఉండదు పిల్లలకి. చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇంకా కారం వేస్తే మీకు రంగు ఇదైపోతాయి, ఎర్రగా వస్తాయి jantikalu. కారం వేయకుండా ఇలా పచ్చిమిరపకాయల కారం వేస్తే బాగుంటుంది. ఫస్ట్ నుంచి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏమేమి వేసానో అన్నీ అర్థమవుతుంది. నేను చెప్పినట్లే చేస్తే మీకు jantikalu అయితే గుల్లగా చాలా బాగా వస్తాయి, నూనె కూడా ఎక్కువ లాగలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.